ప్రభుత్వ ఆసుపత్రి అనగానే పేద, మధ్యతరగతి ప్రజలకు నమ్మకమైన ఆశ్రయం. కానీ నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలందిస్తున్న శానిటేషన్ సిబ్బంది పరిస్థితి మాత్రం దయనీయంగా మారింది. ముఖ్యంగా శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగాల్లో పనిచేస్తున్న సుమారు డెబ్బై మందికి గత ఐదు నెలలుగా జీతాలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తొమ్మిది నెలల క్రితం నియమించుకున్న ఈ సిబ్బందికి జీతాలు చెల్లించాల్సిన బాధ్యత ఏ వన్ ఏజెన్సీపై ఉంది. అయితే ఏజెన్సీ తీరు అత్యంత నిర్లక్ష్యంగా ఉండడంతో సిబ్బంది ఐదు నెలలుగా ఒక్క పైసా కూడా అందుకోలేదు. వేతనాల సమస్యతో పాటు వారికి చెల్లించాల్సిన సిఎఫ్, ప్రావిడెంట్ ఫండ్ కూడా ఏజెన్సీ కట్టడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జీతాల కోసం పరితపిస్తున్న సిబ్బంది నేడు ఆసుపత్రి సూపరింటెండెంట్ కార్యాలయాన్ని ఆశ్రయించారు. తమ కష్టాలు, ఇళ్లలో కుటుంబ పోషణ భారంగా మారిన విషయాన్ని ఆమెకు మొరపెట్టుకున్నారు. అయితే సూపరింటెండెంట్ అయిన డాక్టర్ అరుణకుమారి నుంచి వారికి నిరాశ ఎదురైంది. మాకు ప్రభుత్వం నుండి బడ్జెట్ రాలేదు, మాకేం సంబంధం లేదు, ఏజెన్సీ వాళ్ళనే అడగండి అంటూ ఆమె నిర్మోహమాటంగా సమాధానం చెప్పినట్లు సిబ్బంది వాపోతున్నారు. ఆసుపత్రి నిర్వహణలో అత్యంత కీలకమైన సిబ్బంది సమస్యలకు ఉన్నతాధికారి స్పందన ఇలా ఉండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.